హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో ఔషధ మొక్కల్లో ఆరో మొక్క తమలపాకు. ఈ తమలపాకు తీగ మా ఇంట్లో ఉన్నదండి. ఇది తీగ జాతికి చెందింది. ఈ తమలపాకు తీగని మేము బకెట్ అంటే పెయింట్ డబ్బాలో పెట్టాము. ఇది 4 సంవత్సరాల మొక్క. కాకపోతే కొంచెం ఎండాకాలము తక్కువ ఆకులు వచ్చి అలా అయినప్పుడు దాన్ని ప్రూనింగ్ చేయడము, ఆ ఎండాకాలం ఒకటి కాపాడుకుంటే అండి చలికాలం వర్షాకాలం చాలా బాగుంటుంది. ఎక్కువ దీనికి మనం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు, చాలా బాగా పెరుగుతుంది. ఇది ఔషధ గుణాలు గల ఒక మొక్క. మనకి మన ఇళ్ళల్లో ఏ శుభకార్యాలు జరిగినా పండగలు జరిగినా తప్పకుండా మనకి తమలపాకు ఉండాల్సిందే. అంటే మన ఆచారాలు సాంప్రదాయాల్లో భాగంగా మన పెద్దలు ఈ ఆకుని చేర్చారు అంటే ఇది ఎంత ఔషధ గుణాలు కలిగి ఉంటే వాళ్ళు ఈ పద్ధతిలో మనం ఇలా దీన్ని వాడుకోవాలని పెట్టుంటారో చూడండి. ఈ తమలపాకు జీర్ణశక్తిని పెంచుతుంది. అందుకే ఎక్కువ ఏదన్నా మనము ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ మంచిగా ఎక్కువ ఐటమ్స్తో మంచి విందు భోజనం చేసినప్పుడు మనం జీర్ణక్రియని మంచిగా చేయడం కోసము ఆ తర్వాత భోజనం అయిన తర్వాత కిళ్ళీ రూపంలో దీన్ని తింటారు. ఇది మంచి కాల్షియం గల ఆకు కాబట్టి మనకి ఎప్పుడన్నా ఏదన్నా యాక్సిడెంట్లు ఎవరికైనా ఏదైనా జరిగినప్పుడు బోన్స్ సంబంధించినవి క్రాక్స్ కానీ ఫ్రాక్చర్స్ కానీ అయినప్పుడు ఆ ట్రీట్మెంట్ పరంగా నడుస్తున్నప్పుడు రోజు ఒక ఆకు తింటే కూడా మంచి కాల్షియం లభిస్తుంది. కాకపోతే దీంట్లో వక్క సున్నము అవన్నీ వేసుకొని కిల్లీలాగా తినాల్సిన అవసరం ఏం లేదు. ఈ ఆకును మంచిగా శుభ్రంగా కడిగేసుకొని కొంచెం తేనె పూసేసుకొని తినొచ్చు. దాంతోపాటు కొంచెం సోంపు కూడా కలుపుకొని నమిలినా కూడా సోంపుకు కూడా మంచి జీర్ణ క్రియను పెంచే స్వభావం కలదు కాబట్టి అది కూడా వేసుకోవచ్చు. వీటిల్లో తమలపాకులో 2 రకాలు ఉంటాయండి. చిన్న ఆకుతో నాటు తమలపాకులు ఉంటాయి. ఇది పెద్ద ఆకులు, ఇవి కలకత్తా ఆకు అంటారు. ఇది మంచి తీగ జాతిది. దీనికి గనుపు గనుపుకి వేర్లు ఉంటాయి కాబట్టి దీన్ని పెంచుకోవడం చాలా సులభం. ఈ తమలపాకు వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. అలాగే దగ్గు, కఫము, జలుబు ఉన్నప్పుడు కఫము తెగేటట్టు ఉంటుంది దీన్ని కషాయం తాగినా దీన్ని నమిలి తిన్నా. తర్వాత నోటి దుర్వాసన పోవడము, నోటిలో ఉండే ఏదన్నా దంతక్షయం లాంటివి తగ్గుతుంది, బరువు కూడా తగ్గుతుంది అంటారు. నేనైతే మధ్య మధ్యలో అవసరమైనప్పుడు అప్పుడప్పుడు తింటాను, కషాయం ఎక్కువ చేసుకుంటాను. అయితే ఇది ఔషధం పరమైంది కాబట్టి దీన్ని రోజు వాడితే దీని ఆహారం అయిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడన్నా మనకి ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు తీసుకుంటూ ఉంటే మంచిది. ఇది మన ఇంట్లో చాలా తేలిగ్గా ఒక చిన్న కొమ్మని తీసుకొచ్చి ఒక గనుపును నాటినా వస్తుంది. ఈ తమలపాకు అన్నది చాలా మంచి మొక్క కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో కూడా పెంచుకోండి. అందరికీ ధన్యవాదాలు.